ఆధ్యాత్మికంగా జీవించాలనుకున్నా ఏదో ఒక తత్వాన్ని వాళ్ళు అలవర్చుకోవాలి.
హ్మ్.
అది ఎవరన్నా సరే ఒక తత్వం, ఏదో ఒక తత్వాన్ని వాళ్ళు గట్టిగా అభ్యసించగలిగితే అప్పుడు వాళ్ళకు అది వాళ్ళ అనుభూతిలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏ తత్వం అన్నా కావచ్చు.
హ్మ్.
నువ్వు ప్రతి గురువు వారి స్వానుభవంతో
హ్మ్.
వాళ్ళకు తెలిసింది, వాళ్ళు అనుభవించింది, అనుభవిస్తూ ఉన్నదాన్నే చెప్తారు.
హ్మ్. హ్మ్. చెప్తారు.
అదొక తత్వం.
హ్మ్.
సో అలా మీకు ఏదైతే నచ్చుతుంది, మీరు ఏ తత్వానికి దగ్గరగా ఉన్నారు, ప్రతి ఒక్కరి స్వభావాలు వేరువేరుగా ఉంటాయి, అంతే కదా.
హ్మ్. వేరే. హ్మ్. హ్మ్.
వాళ్ళ నివసిస్తున్న ప్రదేశాలని బట్టి, ఆ వాతావరణాన్ని బట్టి, వాళ్ళకున్న భవబంధాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరినీ ఆ కర్మ ఎలా అయితే ఒకటిగా అనుసంధానం చేసిందో వాళ్ళ జీవితాల్లో,
హ్మ్. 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 హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చెప్తా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉన్నావు కాబట్టి నీకు ఒక ఐడెంటిటీ, నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, నీ భౌగోళికంగా నీ వాతావరణం ఎలా ఉంది.
హ్మ్. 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 నీ వాతావరణం భౌగోళికంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఎక్కడో అంటార్కిటికాలో ఉంటాడు, ఆస్ట్రేలియాలో ఉంటాడు, అమెరికాలో ఉంటాడు, లేదా జర్మనీలోనే ఉంటాడు అనుకో.
అంటార్కిటికా. హ్మ్. ఆస్ట్రేలియా. హ్మ్. హ్మ్.
వాళ్ళ భౌగోళిక స్థితిగతులు వేరు, వాతావరణ పరిస్థితులు వేరు.
హ్మ్. హ్మ్. పూర్తి విభిన్నంగానే
వాళ్ళని లేప నువ్వు తెల్లారుజాంకాడే Brahma Muhurta కాలము అది ఇదని మనం చెప్పినామంటే వాళ్ళకి అది సాధ్యం కాదు.
హ్మ్. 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 సాధ్యం. హ్మ్.
సో నేను అందుకని ఏమంటానంటే, మీకు ఏదైతే దగ్గరగా ఉందో, మీరు ఏ దానికైతే చేరువలో ఉన్నారో, దగ్గరగా ఉన్నారో వాటిని మాత్రమే స్వీకరించండి.
హ్మ్. హ్మ్.
ఆ తత్వాన్ని అలవర్చుకోవాలా అనుకున్నప్పుడు ఎక్కడో దూరంగా ఉన్నదాన్ని దాన్ని లక్ష్యంగా పెట్టుకొని నాకు అదే కావాలని మీరు ఇక్కడే ఉన్నారంటే గిన దాన్ని మీరు చేరుకోలేరు.
హ్మ్.
దాని వైపు ప్రయాణించాలి కదా.
హ్మ్. హ్మ్.
చాలామంది చేస్తున్న మొదటి తప్పు ఏమంటే ఆశ దండిగా ఉంటుంది.
హ్మ్.
ఆ ఆశ దండిగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు అలాంటి ఆధ్యాత్మిక మార్గమే కావాలి, నేను అలాగే జీవించాలి, అలాంటి పద్ధతులతోనే నేను ఉండాలా అనేది వాళ్ళు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అది కోరికగానే మిగిలిపోతుంది.
హ్మ్.
దాన్ని ఇంకా నేను సులువుగా ఏం చెప్పినానంటే, మీరు ఆధ్యాత్మికంగా మీరు ఎదగాలనుకున్నప్పుడు మీకు నచ్చిన ఏదైనా తత్వాన్ని మీకు అభ్యసించాలని ఉన్నప్పుడు ఆ తత్వాన్ని నేర్పే గురువు ఎవరైతే ఉంటారో ఫస్ట్ ఆ గురువుని చేరుకోండి.
హ్మ్. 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 హ్మ్.
గురువు ఉంటేనే కదా ఒక మార్గదర్శకంగా మనల్ని ముందుకు తీసుకొని పోతాడు.
గురువు గురువు.
ఆ గురువే లేకపోతే ఏమవుతుంది? మీ కోరిక కోరికగానే మిగిలిపోతుంది, వయసు ఏమో పోతా ఉంటుంది. 30 నుంచి 40, 40 నుంచి 50, 50 నుంచి 60, 60 తర్వాత ఏదున్నా బోనస్సే, ఉంటామో ఉండమో ఇప్పుడు ఉండే పరిస్థితులను బట్టి నేను చెప్తా ఉన్నా.